షర్ట్స్ ఇలా ఉన్న షర్ట్స్ని ఇలా పెన్ ఇంక్ మార్క్స్ తోని పాడు చేసుకొస్తున్నారా?
ఆగు.
అయితే టెన్షన్ లేకుండా మనకు దొరికే నెయిల్ టిష్యూస్ నెయిల్ టిష్యూ ఏవైనా వాటితోనే తీసుకొని వీటిని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇది దూరం స్ప్రెడ్ అయిపోయినా కూడా దీంతోనే క్లీన్ చేసుకోవచ్చు. ఎటువంటి మార్క్స్ అయినా వెళ్ళిపోతాయి. ఇది ఇక్కడ ఉన్న మార్క్ అంతా క్లియర్ అయిపోయింది చూడండి. అలా ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది కానీ వెళ్ళిపోతుందండి. ఇక్కడ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఇగో తొందరగా క్లియర్ అయిపోయింది. శ్రమ అనుకోకుండా నెయిల్ క్లీనర్స్ యథావిధిగా ఉన్న షర్ట్స్ యథావిధిగా వేసుకోవచ్చు.
అది తీసి చూపెట్టు. గదే గదే అంటింది.
యావ్లాన్ క్లియర్గా వెంటనే తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు.
స్టార్ట్.
హాయ్ అండి, ఇది చూడండి, ఇంతకు ముందు చూపించిన చూపించినప్పుడు మనకి ఎంత పెద్ద మార్క్ ఎంత డార్క్గా ఉన్నదో అదే టిష్యూస్తో ఇది ఇంత క్లీన్ అయిపోయిందండి. ఇంకా ఓపికతో ఇంకా సేపు క్లీన్ చేసుకొని మనం సోప్ పెట్టి వాష్ చేసేసుకుంటే మనకి యథావిధిగా ఉన్న షర్ట్ కనిపించేస్తుంది. ఇది చిన్న వాళ్ళకే కాదండి, పెద్దవాళ్ళ షర్ట్స్ కూడా పెన్ మార్క్స్ ద్వారా పాడైతుంటాయి కదా, దాన్ని కూడా మనం ఈజీగా ఈ నెయిల్ క్లీనర్స్తో క్లీన్ చేసేసుకోవచ్చు. వీలైతే మీరు వాడి చూడండి.